శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహీదేవి నమో నమః. అతి త్వరలో అతి శక్తివంతమైన వారాహి నవరాత్రులు వస్తున్నాయి. చాలామందికి సందేహం ఉంటుంది, అసలు వారాహి నవరాత్రులు వారాహి అమ్మవారిని పూజించుకోవచ్చా లేదా? వారాహి అమ్మవారు అంటే లలితమ్మలో ఒక భాగము అండి. లలితమ్మ నుంచి వచ్చిన ఆవిడే వారాహిదేవి. ఇక్కడ లలితమ్మ అన్న వారాహీదేవి అన్న ఇద్దరూ ఒకటే. మనం వారాహీదేవికి పూజ చేస్తే అది సాక్షాత్తు లలితా త్రిపుర సుందరికి పూజ చేసినట్టు. అసలు లలితమ్మ మేధస్సు నుంచి వచ్చిన రూపము మాతంగి శ్యామలాదేవి నవరాత్రులు. లలితమ్మ హృదయంలోంచి బాలమ్మ వచ్చారు. లలితమ్మ అహం నుంచి బండాసురుడిని యుద్ధంలో వధించడానికి దండనాదిని రూపంలో వారాహి అమ్మ వచ్చారు. అందరూ నిర్మోహమాటంగా ఎలాంటి సందేహము లేకుండా ఈ నవరాత్రులు చక్కగా చేసుకోండి.